వాహనదారుల భద్రత మా కర్తవ్యం. రోడ్డుపై ప్రయాణించే వాహనదారులు ఎటువంటి ప్రమాదాలకు గురికాకుండా సురక్షితంగా గమ్యం చేరే విధంగా సాయశక్తులా కృషి చేస్తున్నామని, వారి భద్రతే మా బాధ్యత అని ఘట్కేసర్ ట్రాఫిక్ CI రవీంద్ర అన్నారు. సోమవారం రాత్రి మేడిపల్లి చౌరస్తాలో drunk and drive special drive కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వాహనదారులు మద్యం సేవించి రోడ్లపై వాహనాలు నడపవద్దని, మద్యం మత్తులో వాహనాలు నడపడం వల్ల వారు ప్రమాదాలకు గురి కావడంతో పాటు ఇతరులకు సైతం నష్టం జరుగుతుందన్నారు. రోడ్డు ప్రమాదాలు ప్రాణాలు పోతే వారి కుటుంబాలు పెద్ద దిక్కును కోల్పోతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు. ట్రాఫిక్ నిబంధనలపై అవగాహన కల్పించడంతో పాటు వాహనదారుల్లో చైతన్యం తీసుకొచ్చేందుకు తమ ట్రాఫిక్ పోలీసులు సాయశక్తులా కృషి చేస్తున్నారని, వాహనదారులు సైతం తమకు సహకరించాలని ఈ సందర్భంగా ఆయన కోరారు.